ప్రార్థన చేసుకుందాం. సకల సర్వతల కారణభూతుడ జగత్ రక్షక ప్రభు, నీ వందనాలు స్తోత్రాలు చెల్లించుచున్నాం. మీ సమయంలో నీ సన్నిధికి వచ్చి మేము ప్రార్థన చేస్తున్నాగా, నీవే నాతో మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈ దినము పరిశుద్ధమైనటువంటి దినంగా మేము భావించుచున్నాం ప్రభా. ఈ యొక్క సమయంలో ప్రభా, మార్టిన్ లూథర్ యొక్క రిఫర్మేషన్ గురించి మేము ధ్యానం చేస్తుండగా నీవే నాతో మాతో మాతో మాట్లాడమని చేయవచ్చు బిడ్డలందరూ ప్రభు మీరు ఆశీర్వదించి నీ యొక్క కృపలతో దీవించమని, ప్రత్యేకంగా మరి మా యొక్క జీవితాలను మేము దిద్దుబాటు చేసుకోవడానికి నీ కృప మాకు అనుగ్రహించమని మా ప్రభు యేసుక్రీస్తు ద్వారా వినతి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క దినం యొక్క అంశాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మత దిద్దుబాటుని రిఫర్మేషన్ అని మనం పిలవటం జరుగుతుంది. ఈ యొక్క దినానికి మనం ఏర్పాటు చేసుకున్నటువంటి వాక్య భాగాన్ని కనుక జ్ఞాపకం చేసుకున్నప్పుడు రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 34వ అధ్యాయము 8 నుంచి 21 వచనాలు, అలాగే కీర్తన గ్రంథము 46వ సంకీర్తన, అలాగే పత్రిక పాఠంగా మనం ఆలోచన చేస్తే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము మొదటి 7 వచనాలు, అలాగే సువార్త పాఠ్యభాగంగా యోహాను సువార్త 2వ అధ్యాయము 12 నుంచి 22 వచ్చిన భాగాల్ని మనం జ్ఞాపకం చేసుకోవడం జరుగుతుంది. నేను ఈ యొక్క దినంన ఈరోజు మత దిద్దుబాటు, మతాన్ని గురించి అలాగే సంఘాన్ని గురించి మనము ఆలోచన చేసినప్పుడు మతం అనేది దేవుని యొక్క శక్తి ద్వారా దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి విధానంగా మనం చూస్తాం. మతం అనేది, క్రైస్తవం అనేది మతం కాదు, ఒక సిద్ధాంతాన్ని కలిగి ఉన్నది. క్రైస్తవ మతంలో అనేకమైనటువంటి శాఖలు, విభిన్నటువంటి సంస్కృతులు, సాంప్రదాయాలు కలిగినటువంటి యొక్క క్రైస్తవ సమాజంలో 1517వ సంవత్సరంలో మార్టిన్ లూథర్ గారు తీసుకురాబడినటువంటి సంస్కరణను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దీనికంటే ముందుగా మనం చూసినప్పుడు 800 సంవత్సరం దగ్గర నుంచి 1400 సంవత్సరం వరకు భాగాన్ని డార్క్ పీరియడ్గా మనం చూడటం జరుగుతుంది. 1400 సంవత్సరం నుంచి 1450 సంవత్సరం వచ్చేసరికల్లా సంఘంలో మరి ఈ తప్పు చేస్తే ఇంత చెల్లించాలి, ఈ తప్పు చేస్తే ఇంత బలి చెల్లించాలి అనేది రావటం జరిగింది. అయితే తప్పుల్ని సరిచేసేవాడు దేవుడు ఒక్కడే. ఎందుకంటే మన లోపాలని తప్పుల్ని సరిచేసేవాడు ఆయనే. మనల్ని సృజించినటువంటి వాడు కర్త, కర్మ, క్రియ అన్ని తానే ఉన్నాడు. కానీ సంఘము ఆనాటి కాలంలో మరి ఒకే సంఘంగా ఉన్నటువంటి ఈ యొక్క రోమన్ క్యాథలిక్ సంఘం, ఈ సంఘం ఏం చేసిందంటే 1450 సంవత్సరంలో పోప్ లియో అనేటువంటి ఆయన ఒక సిద్ధాంతాన్ని ఆయన బయటకు తీసుకురావడం జరిగింది. ఏంటంటే ప్రజల నుంచి డబ్బును వసూలు చేయాలి. ఎందుకంటే సంఘంలో ఆ దినం డబ్బులు అనేవి లేకుండా పోయేవి. కానీ ఏమైనా ఏదైనా తప్పిదము చేసినప్పుడు ఆ వెల చెల్లించి తమ యొక్క పాపాలను క్షమించాలి, క్షమాపణ పొందుకోవాలి అనేటువంటి పద్ధతిని తీసుకురావడం జరిగింది. కానీ క్షమాపణని ఇచ్చేవాడు దేవుడు ఒక్కడే, వ్యక్తులు కాదు. కానీ ఆనాటి కాలంలో మరి మార్టిన్ లూథర్ అనేటువంటి వ్యక్తి మరి జన్మించిన తర్వాత సంఘము రెండు శాఖలుగా విభజించబడటం అనేది జరిగింది. ఆయన తీసుకురాబడిన సంస్కరణలు, మొట్టమొదటిగా ఆయన తీసుకురాబడిన సంస్కరణ ఏంటంటే ఆరాధనలో సంస్కరణ కావాలి. రెండవది ఏంటంటే సంఘము సంస్కరించబడాలి. మూడవదిగా ఏంటంటే బైబిల్ని ప్రజల చేతుల్లో ఉంచాలి. కేవలం యాజకులు, ప్రధాన యాజకులు మాత్రమే కాదు బైబిల్ని చదివేది. బైబిల్ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ బైబిల్ని చదవాలి. కాబట్టి గొలుసు వేయబడినటువంటి యొక్క గ్రంథాన్ని యాజకుల చేతుల నుంచి బయటికి తీసుకురావడానికి ఆయన పోరాడిన పటిమ మామూలు పోరాటం కాదు. ఎందుకంటే ఆయన తీసుకురాబడినటువంటి యొక్క సంస్కరణ ద్వారా మొట్టమొదటిగా గ్రీకు అరమికులు ఉన్నటువంటి యొక్క బైబిల్ గ్రంథాన్ని ఆయన మొట్టమొదటిగా జర్మనీ భాషలోనికి ఆయన తర్జుమా చేయడం అనేది జరిగింది. తర్జుమా చేసిన తర్వాత వివిధ ప్రదేశాలలోకి ఈ యొక్క బైబిల్ అనేది ప్రయాణం చేయటం అనేది జరిగింది. 1700 కాలంలో మరి విలియం కేరీ గారు భారతదేశానికి వచ్చి మరి ఆయన 39 భాషల్లోనికి మరి తను బైబిల్ని తర్జుమా చేయడానికి పునాది వేసిన వ్యక్తిగా మనం ఆయన చూస్తాం మనం. అలాగే ఇదొక మార్టిన్ లూథర్ తీసుకురావన్నటువంటి యొక్క బైబిల్ నుంచి ఈ యొక్క 42 భాషల్లోకి తర్జుమా చేసిన తర్వాత ఈ యొక్క బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని దేవుడు చెప్పినటువంటి మాటని ఆధారం చేసుకొని సువార్తీకరణకి ప్రధానమైనటువంటి బీజం వేసిన వ్యక్తి ఎవరంటే మార్టిన్ లూథర్ గారు. ఆయన ఈ యొక్క సంస్కరణ తీసుకురావడంతో ఆయన మరి 95 సిద్ధాంతాలని ఆయన బయటికి తీసుకురావడం జరిగింది. 95 సిద్ధాంతాల్లో మనం చూసినప్పుడు ప్రధానంగా 5 సిద్ధాంతాలని ఆయన మొట్టమొదటిగా మనం చూస్తున్నాం. ఏంటంటే మరి మొట్టమొదటిగా ఆయన చేసింది పరిశుద్ధ గ్రంథము ప్రజల చేతుల్లో ఉండాలి, ఇది పరిశుద్ధమైనది. ఈ యొక్క కార్యక్రమం ఏదైనా కార్యక్రమం జరగాలన్నా చేతిలో పరిశుద్ధమైనటువంటి బైబిల్ అనేది ఉండాలి. కాబట్టి ఈ బైబిల్ ప్రజల చేతిలో పెడితే బైబిల్ని చదివి దాంట్లో విషయాలన్నీ ప్రజలకు అర్థమయ్యే రీతిలో యాజకులు, ప్రధాన యాజకులు వాళ్ళు తమ యొక్క వాక్యాన్ని ప్రజలకు తెలియజేస్తారు. కాబట్టి మొట్టమొదటిగా వాక్యానికైనా ప్రాధాన్యత ఇవ్వటం అనేది జరిగింది. దీన్ని స్క్రిప్చర్ అంటే స్క్రిప్చర్, సోలో స్క్రిప్చర్ అని ఆయన అనేటువంటిది ఆయన బయటకు తీసుకురావడం జరిగింది. అంటే విశ్వాసానికి కారణమైనటువంటి ఈ యొక్క లేఖనాలను మొట్టమొదటి మీరు అధ్యయనం చేయాలి. రెండవదిగా నీ యొక్క విశ్వాసాన్ని నువ్వు క్రమపరుచుకోవాలి. మూడవదిగా నువ్వు క్రీస్తుని అంగీకరించినటువంటి వ్యక్తిగా ఉండాలి. నాలుగవదిగా నీవు దేవుని యొక్క కృపను నువ్వు వెతకాలి. నీవు ఆయన యొక్క విశ్వాసపు రక్షణ ప్రణాళికలు నువ్వు ముందుకు ప్రయాణం చేయాలని ఆయన భావించడం అనేది జరిగింది. అయితే ఆయన మార్టిన్ లూథర్ గారు తీసుకురాబడినటువంటి యొక్క సంస్కరణ ద్వారా ఈ 95 సిద్ధాంతాలు అనేవి ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసికి చాలా అవసరమై ఉన్నది. అయితే మొట్టమొదటిగా మనం లేఖన భాగాల నుంచి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు లేఖనాల్లో మొట్టమొదటిగా యోహాను సువార్త 2వ అధ్యాయము 12 నుంచి 22 వచ్చిన భాగాల్లో చూసినప్పుడు ఈ యొక్క దేవాలయం అనేది పరిశుద్ధమైనది. ఈ పరిశుద్ధమైనటువంటి దేవాలయంలో నువ్వు పరిశుద్ధమైనటువంటి క్రియలు మాత్రమే చేయాలి. పరిశుద్ధ క్రియలు అనగా మొట్టమొదటిగా పరిశుద్ధ బాప్తిస్మము, 2 నిర్ధారణ, సంస్కారము, వివాహము, బాలింత దేవాలయ ప్రవేశాలు, యాజకుల హస్త నిక్షేపణ చేయటము, అలాగే యాజకులను నియమించడము, అలాగే యాజక వస్త్రాలు ధరించినటువంటి వారిని గౌరవించడము, తర్వాత నీవు యాజకుడు అయినటువంటి నీవు మరి సంఘ కార్యక్రమాలలో నువ్వు పాలు పంపులు పొందుచు ముందుకు ప్రయాణం చేయాలని తాను భావించినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే దేవాలయం అనేది పరిశుద్ధమైనది. ఈ దేవాలయంలో నువ్వు పరిశుద్ధమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఒక ప్రకారం వ్యాపారం చేస్తుంటే అది దేవాలయం కాదు. దేవాలయము సకల జనులకు అది దేవునిని ఆరాధించేటువంటి స్థలమై ఉన్నది. కాబట్టి ఈ యొక్క దేవాలయంలో క్రయ విక్రయాలు చేసేటువంటి వారిని, ఉరుకులు అమ్మువారిని, పావురాలు అమ్మువారిని, అలాగే కొర్రాలు తయారు చేసేటువంటి వారిని, వీళ్ళందరినీ మీరు బయటకు వెళ్ళిపోండి అని దేవుడు వారిని ఆజ్ఞాపించినటువంటి విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే దేవాలయంలో మూడు ప్రధానమైనటువంటి స్థానాలు మనం చూస్తాము. మొట్టమొదటి స్థానంలో మనం చూసినప్పుడు ప్రజలు కూర్చుంటారు. ప్రజల తర్వాత యాజకులు కూర్చుంటారు. యాజకుల స్థానం అనేది రెండవ స్థానము. మూడవదిగా ప్రధాన యాజకులు. ప్రధాన యాజకుడు ప్రధానమైన కాపరిగా ఉంటాడు. కాపరి తన మందను మేపుచు సంఘాన్ని సంరక్షించుతూ సంఘాన్ని పరిపాలించేటువంటి వ్యక్తిగా తాను ఉంటాడు. ఈ యొక్క హైరార్కీ విషయంలో మనం చూసినప్పుడు ఈ హైరార్కీని రెండు భాగాలుగా మనము చూడటం జరుగుతుంది. ఒకటి క్యాథలిక్ హైరార్కీ, రెండు ప్రొటెస్టెంట్ హైరార్కీ. క్యాథలిక్ హైరార్కీలో మనం చూసినప్పుడు బ్రదర్హుడ్ దగ్గర నుంచి పోప్ వరకు ఉన్నటువంటి యొక్క స్థానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిగా బ్రదర్హుడ్ నుంచి ఫాదర్ అవుతారు, ఫాదర్ నుంచి బిషప్ అవుతారు, బిషప్ నుంచి ఆర్చ్ బిషప్, ఆర్చ్ బిషప్ నుంచి కార్డినల్, కార్డినల్ నుంచి పోప్. ఈ యొక్క వీరందరూ పోపు ద్వారా నియమించబడినటువంటి ప్రజలై ఉన్నారు వీరంతా. కానీ ప్రొటెస్టెంటిజంలో మనం చూసినప్పుడు మనకు కూడా అదే విధంగా హైరార్కీ ఉంటుంది. కానీ ఇది స్వార్థపూరితమైనటువంటి హైరార్కీ అయితే, ఇది దేవుడు తన ప్రజలను ఏర్పాటు చేసుకున్నటువంటి హైరార్కీ. ఎందుకంటే క్యాథలికిజంలో యాజకులు లేదా ప్రధాన యాజకులు వివాహం చేసుకోవడానికి అవకాశం అనేది లేదు. కానీ ప్రొటెస్టెంటిజంలో యాజకులు, ప్రధాన యాజకులు, అతి ప్రధానులు కూడా వివాహం చేసుకుంటారు. కానీ వివాహాన్ని మనము ఆటంకపరిచేటువంటి స్థలంగా మనం చూడటం లేదు. వివాహం అనేది పరిశుద్ధమైనదే, కానీ వివాహము కానటువంటి స్త్రీలని వివాహము కానటువంటి పురుషులు ఏమి చేస్తున్నారంటే చులకన భావంతో క్యాథలికిజంలో చూడటం జరుగుతుంది. కానీ ప్రొటెస్టెంటిజంలో వివాహానికి ప్రధానమైనటువంటి పాత్ర ఇవ్వటం అనేది జరిగింది. అయితే దేవుడు తాను ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలను దేవుడు ఏం చేశాడంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని ఆయన చెప్పాడు. అంటే he is the God. ఈ దేవుడు ఎవరంటే యూనివర్సల్ గాడ్. ఈ యూనివర్సల్ గాడ్ ఆయన సకల జనుల్లో ఆయన వ్యాపించి ఉన్నాడు. సో సకలమైనటువంటి ప్రదేశాల్లో, పవిత్రీకరించబడినటువంటి ప్రదేశంలో ఆయన ఉంటాడు. ఆయన సర్వంతర్యామి, సర్వజ్ఞాని, సర్వశక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి తాను ఈ యొక్క దేవాలయం విషయంలో ఈ దేవాలయము పరిశుద్ధంగా ఉండాలి, కానీ అపవిత్రముగా కానీ క్రయ విక్రయాలు చేసే విధానంగా కానీ దేవాలయం అనేది ఉండకూడదు. రెండవ కారణం ఏంటంటే ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథము కేవలము యాజకులు, ప్రధాన యాజకులు, అతి ప్రధానులు మాత్రమే చదివేది కాదు ఇది. ఎందుకంటే ఈ పరిశుద్ధ గ్రంథము మీరు సర్వలోకంలో ఉన్న ప్రజలందరూ చదవాలి. అంటే యాజకులు, ప్రధాన యాజకులు చెప్పుచున్నది మరి ప్రజలు వినాలంటే మరి బైబిల్ కంటెంట్ అనేది మన ప్రజల దగ్గర లేకపోతే కనుక, కంటెంట్ అనేది లేకపోతే వాళ్ళు ఏమి చెప్తున్నారు అనేది వీరు వినేటువంటి స్థితిలో వీరు లేరు. కాబట్టి కంపల్సరిగా బైబిల్ అనేది ప్రజల చేతులకు రావాలి. ఇది సంకల్ వేయబడినటువంటి గ్రంథము కాదు, ఇది పవిత్రీకరించబడిన గ్రంథము. కాబట్టి పరిశుద్ధమైనటువంటి దేవాలయంలో మాత్రమే కాదు, ప్రతి ఒక్క గృహంలోనూ ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ఉండాలి. కాబట్టి అందునిమిత్తము నేడు మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నామంటే కేవలము యాజకులు మాత్రమే కాదు చదువుతుంది, సకల ప్రజలు దేవుని యొక్క వాక్యం చదువుతున్నారు. పరిశుద్ధమైన గ్రంథంలో పరిశుద్ధ క్రియలు ఎక్కడ ఉన్నవి, పరిశుద్ధ కార్యాలు ఏమున్నవి, ఏది ప్రధానమైనవి, ఏది ప్రామాణికమైనవి అనేది వారు ఎంచుకోవటం అనేది జరుగుతుంది. రెండవదిగా మనం మూడవ కారణాన్ని మనం చూపిస్తున్నారు ఇక్కడ. మూడవదిగా ఆయన ఏం చేస్తున్నారంటే, ముందు సంఘము రెండు రకాలుగా మనం చూస్తున్నాము. అయితే ఈ రెండు రకాలలో మరి మొట్టమొదటి మనం చూసినప్పుడు క్యాథలికిజం ఉన్నటువంటి టైంలోనే 325వ సంవత్సరంలోనే ఏం జరిగింది అంటే నైస్య విశ్వాస సభ అనేది జరిగింది. అక్కడికి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సంఘాల ప్రతినిధులు వెళ్ళి ఆ యొక్క సభలో ఉండి మేము ఈ యొక్క నైస్య విశ్వాస సూత్రానికి ఆమోదిస్తున్నామని వారు కంకణం కట్టుకొని మొట్టమొదటిగా ప్రాథమికంగా పరిశుద్ధ సంబద్ధపు కార్యక్రమం జరుగుతున్నటువంటి సమయంలో ఈ యొక్క నైస్య విశ్వాస సూత్రాన్ని తప్పనిసరిగా అవలంబించాలి అని ఒక దృఢమైన సంకల్పాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. రెండవది అపోస్తలుల విశ్వాస సూత్రము. ఇది ఈ యొక్క విశ్వాస సూత్రాన్ని సాధారణ అంటే పరిశుద్ధ సంబద్ధ ఆరాధన లేని టైంలో మామూలు ఆరాధనలో, సామాన్య ఆరాధనలో అపోస్తల విశ్వాస సూత్రాన్ని తో పాటుగా ఆంగ్లికన్ విశ్వాస సూత్రాన్ని వారు చదవటం అనేది నేర్చుకోవడం జరిగింది. అలాగే 481 సంవత్సరంలో చాల్సిడన్ సభ వారు చాల్సిడన్ విశ్వాస సూత్రాన్ని, అంటే ఈ నాలుగు విశ్వాస సూత్రాలు ఉన్నప్పటికీ రెండు ప్రాథమికమైన విశ్వాస సూత్రాలు ఏంటంటే మొట్టమొదటిగా నైస్య విశ్వాస సూత్రము, రెండవదిగా అపోస్తలుల విశ్వాస సూత్రము. ఈ రెండు విశ్వాస సూత్రాలు ప్రాథమికమైన విశ్వాస సూత్రాలుగా మనం చూడటం జరుగుతుంది. నాలుగవ కారణం మనం చూస్తాము. మార్టిన్ లూథర్ తీసుకురాబడినటువంటి మత దిద్దుబాటు విషయంలో 95 సిద్ధాంతాలని మరి ఇంగ్లాండ్ దేశంలో ఉన్నటువంటి విటన్బర్గ్ దేవాలయంలో ఆయన రెండు తలుపులకి ఈ యొక్క 95 సిద్ధాంతాలని ఆయన మేకులు కొట్టి ఆ యొక్క దేవాలయపు తలుపులకి ఆయన బిగించిన విధానం మనం చూస్తాము. అయితే ఆ 95 సిద్ధాంతాలు అనేవి 1517వ సంవత్సరము అక్టోబర్ 31వ తారీఖున దీనిని వారు ఆ యొక్క దేవాలయంలో ప్రాంగణంలో ఉంచబడటం అనేది మనము చూడటం జరుగుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8 నుంచి 10 వచ్చిన భాగంలో మనం చూసినప్పుడు రక్షణ అనేది విశ్వాసం ద్వారా దేవుని కృప ద్వారా మాత్రమే తప్ప మన క్రియల వల్ల కాదని లోకముకు తెలియజేసినటువంటి విధానాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాము. అయితే 5 సోలాస్ గురించి ఆయన మాట్లాడటం జరిగింది. ఈ 5 సోలాస్ ఏంటి అంటే మొట్టమొదటిగా సోలా స్క్రిప్చర్, అంటే వాక్యమైనటువంటి వాక్యాన్ని మీరు ఆత్మతో మీరు చదవాలి. ఆత్మ అయినటువంటి దేవుని యొక్క పరిశుద్ధతను మీరు కలిగి ఉండాలి. కాబట్టి వాక్యానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే పరిశుద్ధమైనటువంటి గ్రంథము. రెండవది ఏం చెప్తున్నారు అంటే దేవుని యొక్క నడిపింపు. దేవుడే సంఘానికి దేవుడు అతి ప్రధానుడై ఉన్నాడు కాబట్టి ఆయన ఆత్మస్వరూపుడై ఉన్నాడు కాబట్టి దేవునికి ప్రాముఖ్యతను మనం ఇవ్వాలి. మూడవది ఏంటంటే మన యొక్క విశ్వాసపు జీవితాన్ని నీవు క్రమబద్ధీకరించుకోవడానికి నీ యొక్క విశ్వాసాన్ని నువ్వు కనపరుచుకోవాలి. దాన్ని సోలా ఫిడియో అని అన్నారు. నాలుగవది మనం చూపించినప్పుడు దేవుని యొక్క కృపను నువ్వు వెతకాలి. సో దీనికి ఏముందంటే సోలో గ్రేషియో అని చెప్పేసి అని పిలవబడటం జరిగింది. తర్వాత దేవుని యొక్క కాపుదల ఉండాలి కాబట్టి దానికి సోలో గ్లోరియా అని వారు పిలువబడటం అనేది జరిగింది. అయితే ఈయన తీసుకురాబడినటువంటి మత దిద్దుబాటు, మత సంస్కరణలో సంఘానికి అత్యధికమైన ప్రాధాన్యతను ఇచ్చాడు. అంటే ఈ కార్యక్రమాలు అంటే పరిశుద్ధమైనటువంటి కార్యక్రమాలకి ప్రాధాన్యత ఇచ్చాడు. ఎందుకంటే పరిశుద్ధమైనటువంటి శరీర రక్తాలను తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే 5 సంవత్సరాలు పుట్టిన దగ్గర నుంచి చంపే వరకు ఉన్నటువంటి వాళ్ళందరూ మరి ఈ యొక్క శరీర రక్తాలు తీసుకుంటే అది సరైనది కాదు. ఎందుకంటే నువ్వు యొక్క విశ్వాస సూత్రాలను, పరలోక ప్రార్థనను, అపోస్తుల శిష్యుల యొక్క పేర్లను, అలాగే బైబిల్లో చెప్పబడిన కొన్ని ప్రాముఖ్యమైనటువంటి లేఖనాలను ఎప్పుడైతే నీవు చెప్తావో, చెప్పడానికి సిద్ధపడతావో, అప్పుడు నీ యొక్క పరిశుద్ధ శరీర రక్తాలు పొందాలంటే కనుక నువ్వు నిర్ధారింపబడిన తర్వాతనే నువ్వు ఈ యొక్క శరీర రక్తాల పాలు పొందాలి. ఎందుకంటే కేథలిక్ వారు ఏం చేస్తారంటే పుట్టిన పిల్లలకి మరి బాప్తిసం ఇచ్చిన వెంటనే దగ్గర నుంచి, బాప్తిసం ఇచ్చిన దగ్గర నుంచి తను చంపే వరకు శరీర రక్తాలు ఇస్తూ ఉంటారు. అంటే బాలు పిల్లలకి ఇవ్వకూడదని కాదు, కానీ పిల్లలు దానికి అర్హత కలిగినటువంటి వారా కాదా అనేది నిర్ధారణ చేసుకోవాలంటే ఒకటి, 18 సంవత్సరాల లోపు పిల్లలకి శరీర రక్తాలు అనేవి ఇవ్వకూడదు. 18 సంవత్సరాల తర్వాత నువ్వు దేవుని తెలుసుకున్న తర్వాత, నువ్వు నిర్ధారింపబడిన తర్వాత, నీవు వివాహము చేసుకున్న చేసుకోకపోయినప్పటికీ నువ్వు నిర్ధారణ పొందిన తర్వాత ప్రధాన యాజకుల చేతుల నుంచి నువ్వు హస్త నిక్షేపణ చేసుకున్న తర్వాతనే నువ్వు శరీర రక్తాలలో పాలు పంపులు పొందాలి. ఈ యొక్క శరీర రక్తాలను నువ్వు శుద్ధి తీసుకునేటప్పుడు నువ్వు శుద్ధీకరించబడిన విధానంలో ఉండాలి. అందుకనే దేవుని యొక్క వాక్య భాగం చెబుతుంది, మత్తయి సువార్త 5వ అధ్యాయం మనం చూసినప్పుడు హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. సో మనము ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత ఐదవదిగా ఆయన మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, క్యాథలికిజంలో మనం చూసినప్పుడు యాజకులు, ప్రధాన యాజకులు, అతి ప్రధానులు వీరు వివాహం చేసుకున్నారు. ఆయన వివాహానికి వ్యతిరేక కాదు మార్టిన్ లూథర్, కానీ వివాహము కానిటువంటి స్త్రీలు కానీ వివాహము కానిటువంటి పురుషులు కానీ ఏ విధంగా ఉండాలంటే, దేవుని సన్నిధానానికి వచ్చినటువంటి వారు అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే టీనేజ్ అనేది సామాన్యమైన విషయం కాదు. ఈ టీనేజ్లో మరి స్త్రీలు పురుషులను చూసినా, పురుషులు స్త్రీలను చూసినా కానీ తప్పుడు ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఈ యొక్క ఇక్కడ ఆయన ఏం చేస్తాడంటే, వివాహాన్ని ప్రాధాన్యతను ఇవ్వకుండా దాన్ని పక్కన పెట్టి, వివాహము యాజకులు, ప్రధాన యాజకులు సాధారణమైన ప్రజల నుంచి వచ్చినటువంటి వారే, వీరు ఏర్పాటు చేయబడినటువంటి ప్రజలు కాబట్టి వీరు ఏ విధంగా ఉండాలంటే వివాహానికి అనర్హులు కాదని చెప్పేసి మీరు వివాహము చేసుకుంటేనే సంఘము క్షేమంగా ఉంటుంది. ఎందుకంటే సంఘంలో స్త్రీలు పురుషులు ఉంటారు, పురుషులు స్త్రీలకి మీద అత్యాచారం చేసినా లేదా స్త్రీలు పురుషుల మీద వ్యామోహం పడినా కానీ అక్కడ సంబంధ బాంధవ్యాల పట్ల తేడా అనేది వస్తుంది. కాబట్టి దానిని ఆయన వ్యతిరేకించడం అనేది జరిగింది. సో తర్వాత ఆయన ఏం చేస్తాడంటే, సంఘంలో మరి ఇక్కడ విడిపోయినటువంటి వారు ఏంటి అంటే, క్యాథలికిజం నుంచి బయటకు వచ్చేసరే వీరు ఎవరయ్యా అంటే, వీరు దిద్దుబాటు చర్యలు చేయడానికి బయటకు వచ్చారు కాబట్టి, వీళ్ళు రిఫార్మ్ నుంచి బయటకు వచ్చారు కాబట్టి వీరిని ఏమంటే ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి ప్రజలు కాబట్టి ప్రొటెస్టంటిజం అనేది రావటం జరిగింది. ఈ ప్రొటెస్టంటిజంలో ఏమొచ్చినవి అంటే మొట్టమొదటిగా వచ్చింది ఏంటంటే ఆంగ్లికన్ సంఘం. ఆంగ్లికన్ అంటే ఈ ఆంగ్లికన్ సంఘం ఎక్కడ ఉంది? ఈ ఆంగ్లికన్ సంఘం అనేది ఇంగ్లాండ్ దేశంలో ప్రారంభమైంది. ఈ ఇంగ్లాండ్ దేశంలో ప్రారంభమైనటువంటి యొక్క సంఘము ప్రపంచం అంతా వ్యాపించినది. అందుకే బైబిల్ గ్రంథం మనం ఒక వాక్యం మనం చూస్తాము, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, తండ్రి యొక్కయు కుమారుడికి పరిశుద్ధాత్మ నామమున మీకు వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతినైతే ఆజ్ఞాపించితినో వాటిని అన్నింటినీ మీరు నెరవేర్చండి అని చెప్పచ్చు. ఇదిగో ఈ యొక్క యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు తోడుగా ఉంటాననే విషయాన్ని ఆయన చెప్పబడటం జరిగింది. సో అంటే ఆయన ఈ యొక్క యుగము అంతము వరకు అంటే ఈ క్యాథలిక్ వారిని పక్కన పెట్టినప్పటికీ ప్రొటెస్టంటిజం వారు మరి క్యాథలిక్ అనే ప్రొటెస్టంటిజం అనే ప్రజల ప్రజల్లో తేడాలు అని కాదు, కానీ యాజకులు, ప్రధాన యాజకుల్లో హైరార్కీలో మేము దేంట్లో తెలిసి చేసాము, మేము దేంట్లో గొప్ప, మేము దీంట్లో గొప్ప, మేము దీంట్లో గొప్ప అని చెప్పేసి అని పోటీ పడుతున్నటువంటి ప్రజల్లో ఇక క్లాష్ రావటం వలన మార్టిన్ లూథర్ తీసుకొచ్చిన సంస్కరణలు నేడు దాదాపు 508 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క సంఘం. ఈ సంఘంలో నుంచే, ఆంగ్లికన్లో నుంచే లూథరన్స్ అనేది రావటం జరిగింది. ఆంగ్లికన్స్ నుంచే SPG, Society for Profitable Gospel అనేది రావడం జరిగింది. దీంట్లో నుంచే చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా అనేది రావడం జరిగింది, చర్చ్ ఆఫ్ నార్త్ ఇండియా రావడం జరిగింది, మార్తోమా రావడం జరిగింది, అలాగే మెథడిస్ట్ రావడం జరిగింది. ఇలాగా అనేక సంఘాలు, అనేక శాఖలు, అనేక ప్రజలు, అనేక ప్రణాళికలతో ముందు సంఘం అనేది వినూత్నీకరించబడటం అనేది జరిగింది. సో ముందు మనము సంఘానికి ప్రాముఖ్యతనివ్వాలి, లేఖనాలకు ప్రాముఖ్యత ఇవ్వాలి, సంఘానికి ప్రాముఖ్యత ఇవ్వాలి, సంఘంలో ప్రజలకు ప్రాముఖ్యత ఇవ్వాలి. కానీ హైరార్కీ విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. ఏర్పాటు చేయబడినటువంటి ప్రజలే దాని పరిపాలనకి అర్హులుగా ఉంటారు. అయితే ఈ క్యాథలికిజంలో కూడా మనం చూస్తున్నాం, నేడు నూతనమైనటువంటి పోపు గారు రావడం అనేది జరిగింది. కానీ ఆయన వచ్చిన తర్వాత ఆ సంఘంలోనే సంస్కరణ తీసుకురావడానికి కారణమైనటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. సో మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండవదిగా మనం చూస్తున్నట్లయితే ఇక్కడ లేఖనాలను మనం చూస్తాము.